అన్న చెప్పండి.
అన్న చెప్పండి అన్న, మా నా అన్వేషణపై ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది, ఏం చెప్తారు?
ఈ నా అన్వేషణ అసలు ఆ పేరేంటిది?
ఎవరు?
అసలు ఆ పేరేంటిది? నా అనేది ఆ అన్వేషణ లేదు. ఆ మనిషి గురించి ఇంత రాగాంతం చేసే అవసరం లేదు. ఎందుకంటే వాడు ఒక పిచ్చోడు, నిజంగా వాస్తవంగా చెప్పాలంటే పిచ్చోడు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు anasuya చాలా దారుణం. ఎందుకంటే స్త్రీల గురించి ఎవరైతే ముందుకొచ్చి shivaji గారు మాట్లాడారో ఆయన చెప్పిన దాంట్లో ఎలాంటి తప్పు లేదు. ఎందుకంటే ఆయన చెప్పింది మన బిడ్డల గురించి, మన అక్క చెల్లెలు తల్లుల గురించి ఆయన మాట్లాడిండు. ఆయన మాట్లాడిన తప్పైతే లేదు. కానీ anasuya గారు ఇక్కడ కుక్క ఎవరు అంటే నేను నన్నన్నారా అన్నట్టు అయిపోయింది. కుక్క ఎవరు అంటే నన్నన్నారా అన్నట్టు అయిపోయింది. ఆవిడ ఏం చేయాలి ఇప్పుడు? ఈ రాగాంతం అంతా బంద్ చేయాలంటే ఒక ప్రజా వేదికను లేకపోతే ఏదైనా మీలాంటి వాళ్ళని పిలిచి, మీడియాని పిలిచి క్షమాపణ కోరుకుంటే ఆమె కూడా మంచిది.
గట్టిగా మాట్లాడు.
ఎందుకంటే అనవసరంగా ఒక స్త్రీ గురించి చాలా మంది లేనిపోని మాటలు అవసరమా? ఆమెకు ఇంత వాళ్ళ ఫ్యామిలీని తీయడం, ఆమె పర్సనల్ విషయాలంతా మాట్లాడడం మాకు కూడా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక స్త్రీ గురించి ఇంతగా మాట్లాడడం, దిగజార్చి మాట్లాడడము, ప్రతి వాళ్ళు ఆమెను అటాక్ చేయడం అది కూడా మంచి ఇది కాదు. ఎందుకంటే ఆమె ముందుకు వచ్చి క్షమాపణ కోరుకుంటే ఇక్కడితో లొల్లు అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ఆ పిచ్చోడు వాడికి అనవసరం. వాడు ఏదైతే దేవుళ్ళ గురించి మాట్లాడడము, ఎవ్వడు పడితే వాడు దేవుళ్ళని ఎందుకు తిడతారా మీరు? మీకు అవసరం ఏముంది? ఏ దేవుళ్ళైనా సరే మనం గౌరవించాలి. ఇతర దేవుడు ఏ దేవుడైనా తిట్టొద్దు, తిట్టే అధికారం లేదు. తిడితే వాని ఇక్కడ తెచ్చి, ఎందుకంటే వాడు ఎందుకు అవకాశంగా భావిస్తున్నంటే వాడు గోడ అవతలను, అదే వాడు ఇక్కడ లోపల వచ్చి మాట్లాడితే వాని పొంగి పని వస్తుంది. వాడు అక్కడ ఉన్నాడు కాబట్టి ఇప్పుడు మనం జూకి వెళ్తాము, చిన్న చిన్న పిల్లలు కూడా సింహాన్ని చూసి రాళ్ళు కొడతారు, సెల్ఫీలు తీస్తారు. అదే ఫారెస్ట్ పోయి చేస్తారా? అడవిలో పోయి చేస్తారా? చేయలేరు. ఆడు చేసే పనులు కూడా ఇవే. వాడు అక్కడ బస్ అదే నీకు దమ్ముంటే ఇక్కడ వచ్చి రెండు మాట మాట్లాడరా భయ్, 2 నిమిషం ఉండవు.
నన్ను ఎవడేం చేస్తాడో చేసుకోండి అంటారు.
ఈ 2 కిలోల చెయ్యి ఎప్పుడైతే నీ మీద పడుతుందో అప్పుడు నీకు తెలుస్తుంది వాడుకో ఏంది అది మాట లేనిది. బొని పడితే అది ఏది పడితే అది మాట్లాడతావా? నువ్వు అక్కడ ఉన్నావు కాబట్టి మాట్లాడుతున్నావు. ఇక్కడ వచ్చి మాట్లాడు, నీ మగతనం ఏదో చూపిస్తారు. ఏది పడితే అది, ఎక్కడ పడితే ఏ రెస్టారెంట్ గలీజ్ గలీజ్ పేర్లు పెట్టి పిల్లలతో తిరిగి మనం మాట్లాడొద్దు. ఆ రెస్టారెంట్ల గురించి, ఆ సభ్యత గురించి, ఆ కొన్ని ఉంటది వాళ్ళకు ఉంటది, ఆ పేర్లు ఉంటది. మనకు చూపించి పిచ్చి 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 దీని భ్రమలో పడేసి
ఇండియాలో రేపిస్ట్ ఎక్కువ అని చెప్తున్నారు కదా.
అరే నువ్వే పెద్ద రేపిస్ట్ రా భయ్, ఇంకొకసారి అనొద్దు. అదే అంటున్నా, ఈ రేపిస్టులు అది ఇది ఫస్ట్ వాడు నువ్వు ఇక్కడ వచ్చి మాట్లాడరా భయ్, ఏదైనా ఒక్క మాట మాట్లాడు ఇక్కడ రా,
కాదన్నా,
కొడతారా ఏమండి ఇక్కడికి వస్తే?
అందరు కొడతారు, అందరు రెడీగా ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు వాడిని కొట్టద్దంటే వాడి కన్న తల్లి ముందుకొచ్చి, ఎందుకంటే అమ్మ మీరు నీ కొడుకుని మంచిగా పెంచిండ్రో ఎట్లా పెంచిండ్రో తెలియదు, కానీ వాడైతే అడ్డగాడిది పిచ్చోడు, పిచ్చి పిచ్చి మాట మాట్లాడుతుంది. మీరు దయచేసి వాడిని ఇండియాకు రప్పించి వాడిని చట్టానికి అప్పగించండి. లేకపోతే ఖచ్చితంగా ఇది వాడు ఇప్పుడు కాకుండా 10 సంవత్సరాల తర్వాత రావాల్సిందే. వాడు వస్తే మాత్రం మన జనాలు ఊరుకోరు.
ఇప్పుడు కాదన్న, ఈ రోజే అన్వేషణ మీద ఎందుకు ఇంత విమర్శలు చేస్తున్నారు?
వాడికి వానికి అవసరమా
గతంలో కూడా చాలా సార్లు కూడా ఆయన ఎన్నో అన్నాడు. ట్రావెలింగ్ చేసుకుంటూ వరల్డ్ మొత్తం చూపిస్తున్నప్పుడు కూడా ఏ ఒక్కరు మాట్లాడలేరు. ఎప్పుడైతే హిందూ దేవతల మీద అన్నాడు అని చెప్పేసి అంటున్నారు కొంతమంది, అనలేదని కొంతమంది అంటున్నారు. మరి ఇప్పుడు ఆయన ఏం చేద్దాం అనుకుంటున్నారు?
అన్నాడు కదా, అన్నాడు కదా.
ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు అదే అంటున్నా, ఇప్పుడు వాడు ఒక ట్రావెల్ బ్లాగర్ చేసుకో, నేను ఎవ్వరు వద్దన్నారు, నీకు ఫాలోయింగ్ చాలా ఉంది, ఇంకా పెరుగుతుంది. కానీ నువ్వు అనవసరమైన విషయాల్లో దూరి ఒకరికే సపోర్ట్ చేసి, ఇప్పుడు shivaji గారు అన్నారు, దేని గురించి అన్నారు? మన బిడ్డలు మంచి పద్ధతితో ఉంటే మనందరికి మంచిది. ఇప్పుడు anasuya గారు వాళ్ళు ఏది అదేదో పొట్టి పొట్టి బట్టలు వేసుకుని అంత పెద్ద స్త్రీ అయి ఉండి చిన్న పిల్లల కన్నా అధ్వానంగా బట్టలు వేసుకుని తిరిగితే ఎవరైనా ముఖం చూస్తారా, వేరేమో చూస్తారా?
అన్వేష్ ఒక ఉదాహరణ చెప్పాడు, దాన్ని ఎలా చూస్తారు? పుచ్చకాయ ఒక తీరని ఉదాహరణకు
అదే నువ్వు రారా బై, నువ్వు ఇండియాకి రా, ఏం కోస్తారో నీకు చూపిస్తారు, అది ఎట్లా కోస్తారో ఏం ఆ పెద్ద పెద్ద మనుషుల్ని నువ్వు మాట్లాడే తీరేనా? అదే చెప్తున్నా కదా సార్, నువ్వు గోడ అవతలు, నువ్వు గోడ యువతలు వచ్చి ఒక్క మాట మాట్లాడు చూడు, అప్పుడు నువ్వు ఉంటావా లేదా మన ప్రజలు చూపిస్తారు.
ఈ ఒక్క అంశం మీదనే అన్వేషణని అంటే తప్పు పడుతున్నారా, లేకపోతే ప్రతి అంశం కూడా అన్వేష్ చెప్పే ప్రతిది కూడా తప్పే అంటున్నారా?
సార్ ఇప్పుడు వాడు మాట్లాడే రీతి ఏదైతే, అసలు వాడు పిచ్చోడు ఫస్ట్ ఆఫ్ ఆల్, వాడికి ఒక సభ్యత లేదు, వానికి ఒక మర్యాద, మట్టు మర్యాద అనేది లేదు, పిచ్చోడాడు.
అంటే పిచ్చోడు అన్నందుకే అంతమంది ఫాలోవర్స్, అంతమంది ఆల్రెడీ ఫాలో అవుతారా?
ఇప్పుడు పిచ్చోళ్ళు కూడా ఫాలోవర్స్ ఉంటారండి. పిచ్చోళ్ళు కూడా మనము ఏం చేస్తాము, సరే పిచ్చోడు అని చెప్పి మనం గ్లాస్ టీ ఇస్తాము, కానీ ఆ పిచ్చోడే ఇవాళ ఏం చేసిండు, అదే ఛాయ్ మన ముఖం మీద కొట్టిండాడు. అయితే ఇలాంటి వాళ్ళకు మనం బుద్ధి చెప్పాల్సిందే. ప్రతి ఒక్కడు ఎవడైనా సరే మన దేశం గురించి కింద చేసి మాట్లాడితే వాడిని వేసి తొక్కాలి. మన దేశం గురించి ఎవడైనా సరే ముండా కొడుకులు మన దేశాన్ని గురించి. ఇప్పుడు బంగ్లాదేశ్లో ఏం జరుగుతుంది, వాళ్ళు తిడుతుండ్రు, ఫక్ ఇండియా అంటుండ్రు. దమ్ముందా ఎవరికైనా? ఎవరికైనా దమ్ముందా మాట్లాడడానికి? ఎందుకు బయటికి వస్తలేరు అంటే ఈ సోంటి పిచ్చోని పెట్టుకొని దాన్ని రాగార్థం చేస్తారు కానీ వాళ్ళ గురించి మాట్లాడరా? అయితే ప్రతి ఒక్కడు ఎవడైనా సరే మన దేశాన్ని కింద దిగజారిస్తే మాత్రం ఊరుకోవద్దు. నేను ఒక్కనే కాదు, ఇది అందరి బాధ్యత.
అంటే ఇవాళ నాన్ వెజ్ కూడా దేశాన్ని కించపరిచినట్టు మాట్లాడుతున్నాడు కదా, మరి అతని మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు?
అంతే వాడు చేసిండు, వాడు ఏం చేసుకుంటారు ఇప్పుడు? వాడు గోడవతలు ఉన్నాడు, వాడిని రప్పియాలంటే వాళ్ళ తల్లితోటే అవుతుంది. ఎందుకంటే మన స్టేట్ గవర్నమెంట్ తోటి కాదు.
వస్తే అరెస్ట్ చేసే అవకాశం ఉందా? అరెస్ట్ చేసే
ఖచ్చితంగా చేస్తారు. వాడు రావడము రెండో నిమిషం ఇండియాని కాదు, ఇండియాలో ఏ మూలకు వచ్చినా వాడిని అరెస్ట్ చేయాల్సిందే, చేస్తారు, ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసి వాడిని లోపలేయాలి. వాడిని చూసి ఇంకొకడు మళ్ళీ ఇంకొక పిచ్చి నాన్ వెజ్ లాగా మారకూడదు. ఇది నా రిక్వెస్ట్.
అంటే చాలా రోజులు అవుతుంది కదా ఈ అంశం తెర మీదకి రాబట్టి కూడా, మరి ఇప్పటిదాకా కూడా తీసుకొస్తలేరు కదా.
10 రోజులు దాటింది,
చాలా మందిని కూడా ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు చాలా మందిని కూడా దేశాన్ని కించపరిచినట్టు మాట్లాడుతూ తీసుకొచ్చారు కదా.
తీసుకొస్తలేరంటే ఇప్పుడు విజయమాల్య ఉన్నాడు, ఇప్పుడు ఆయనను తీసుకుని రావడానికే చెమటలు వస్తుంది. ఇది ఎట్లా అంటే వాడు రప్పియాలంటే వాళ్ళ తల్లితోటే అవుతుంది. వాళ్ళ తల్లే ఏదో ఒకటి చేసి వాడిని రప్పించి చట్టానికి అప్పగించాలి.
విజయమాల్య లెవెలా?
నాన్ వెజ్
చెప్తున్నా, ఇప్పుడు విజయ్ మాల్యానే రప్పించలేకపోతుండ్రు. ఈ వీడు ఏం చేసిండు అని చెప్పి ఏమనంటే వాక్ స్వాతంత్రం అంటారు. బస్ ఆ ఒకటే పట్టుకుంటాడు, దాని గురించే వాడు పిచ్చి వ్యాఖ్యలు చేస్తుండు, పిచ్చి మాటలు మాట్లాడేస్తుండు.
సో ఏ మతం గురించి అయినా అట్లా మాట్లాడడం కరెక్టేనా అసలు?
తొక్కాలి ఎవడైనా సరే, మా ఏ దేవుళ్ళ జోలికి వస్తే మాత్రం ఎవడైనా సరే తొక్కాలి వాడిని.
మరి పిచ్చోడు అంటున్నారు, మరి అట్లాంటి ఆయన పట్టించుకోకుండా అయిపోతుంది కదా, పిచ్చోడే అంటున్నారు కదా. మరి అట్లాంటప్పుడు ఆయన ఎందుకు ఇంత పెద్దగా చూపించాల్సిన అవసరం లేదు కదా దేశవ్యాప్తంగా ఎందుకు మార్పు?
అదే అంటున్నా, ఇప్పుడు వాడు ఏం చేసిండు, వానికి బల్కు పెరిగింది. ఒకప్పుడు ఏదో చిన్న బ్లాగర్గా స్టార్ట్ అయ్యిండు. స్టార్ట్ అయ్యి వాడు ఏమైండు, వాని ఫాలోవర్ పెరిగే కొద్దీ వానిలో ఆ పిచ్చితనం పెరిగిపోయింది, ముదిరిపోయింది. నన్ను ఎవడేం బీకలేడు, నన్ను ఎవడేం చేయలేడు, గోడ అవతలుండి ఏదేదో మన దేశాన్ని మీద దుమ్మెత్తి పోస్తుండు. ఈ సోటి దుమ్మెత్తి పోసుకొని ఎవడో ఒకడు లేకపోతే ఎవడైనా కంబోడియా బోర్డర్ పోయి అందరం చందేసి వాడిని పంపించి వాని కాలు ఎరగొట్టిస్తాం.
ఇప్పుడు చాలా మంది నాన్వేషన్ కి సపోర్ట్ చేస్తున్నారు.
అదన చేయాలి. ఎవరు చేయరండి,
చాలా మంది చేస్తున్నారు సోషల్
చాలా మంది కొంతమంది చేస్తున్నారు.
వాళ్ళు కూడా పిచ్చోళ్ళే, వాళ్ళు కూడా వాళ్ళ సొంటోళ్ళే. వాడిని సపోర్ట్ చేసేవాళ్ళు అందరు.
అతను తప్పు చేయనప్పుడు ఎందుకు అందరికీ క్షమాపణ చెప్పాడు?
ఏమండి
అతను తప్పు చేయనప్పుడు అందరికి ఎందుకు క్షమాపణ చెప్పాడు?
అదే అంటున్నా కదా, అసలు వాడిని సపోర్ట్ చేసేటోడు లేడు ఇప్పుడు. ఒకప్పుడు చేసేటోడు. ఇప్పుడు మనం కూడా ఏం చేస్తాము, వాని ఫాలోవర్ కాను, కానీ ఏదో మన ఫోన్లో వస్తుంది గజ్జెత్తం రేక 2-3 చూస్తాము. ఆ మాటలే పిచ్చిగా ఉంటుంది, ఆ మాటలు అర్థమవుతుందా వాంది? ఏదో చిన్న పోరోడు ఏదో ఆ ధ్యాస ఎట్లుంటది, పనికిరాని మాట మాట్లాడతాడు. అక్కడ పోయి వాడు ఏం చేస్తుండు, వాడు బతుకు తెరువు గురించి మన ఈరోజు మన దేశాన్ని ముందు అడ్డంగా పెట్టి వాడు మన దేశాన్ని అవమానించే కరంగా వాడు ఎదుగుతున్నాడు. కానీ మన దేశం గురించి ఆలోచించే నాదుడు కాదు, వాడు మనకు పనికిరాని మనిషి.
సో ఏం చెప్తారంటే ఆయన ఫాలోవర్లకు ఏం పిలుపునిస్తారు?
వానికి అన్ఫాలోవర్ అవుతుండ్రు అందరూ, ఫాలో చేసేయాలి. వాని తాట తీయాలంటే వాడు జీరో వరకు రావాలి. వాడిని ఎవ్వడు ఫాలో చేయొద్దు, వాడిని పట్టించుకోవద్దు. వాడు ఏది మోగినా ఏది మొరిగినా వాని వీడియోలు చూడడం బంద్ చేసాను.
naanveshana ఫైనల్గా ఇండియాకి రాని అని అంటున్నారా?
రావాలి, అందరు వెయిట్ చేస్తుండ్రు, మనం తెలుగు వాళ్ళం అందరం వెయిట్ చేస్తున్నాం వాడిని స్వాగతించడానికి.
Okay,
ఒక బ్లాక్ కార్పెట్ వేసి తాట తీయాలి.
వచ్చినాక ఏం చేస్తారు?
చెప్తున్నా కదా, ఫస్ట్ 2 కిలో का हाथ उसके जब पचकड़ गिरता ना तब उसको मालूम होता.
thank you.
Thank you.